అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు ధవల కళ్యాణ చక్రవర్తి. పుట్టిన తేదీ 23-7-1986. సమయము ఉదయము 10 గంటల 15 నిమిషములు. నక్షత్రము మక, నాలుగవ పాదము, రాశి సింహరాశి, గోత్రము వధులస, ఎత్తు 5.11, చదువు BA degree, job computer operator మరియు పౌరోహిత్యము. ఆదాయము సంవత్సరానికి 2,50,000 రూపాయలు. తల్లిదండ్రులు వెంకట నరసింహమూర్తి, రిటైర్డ్ ఎంప్లాయ్, తల్లి పార్వతి. స్వస్థలము శ్రీకాకుళము, కులము బ్రాహ్మణ, మతము హిందువులు. వధువుకి ఉండాల్సిన లక్షణాలు: చదువుకున్న అందమైన బ్రాహ్మణ లేదా వేరే కులమైనా పర్లేదు. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.